నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanajipatnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఇంద్రియ నిగ్రహం అనేది చాలా చాలా తక్కువైపోతున్న సందర్భంలో ఉన్నామేమో, కలియుగ ప్రభావం ఏమో అని అనిపిస్తూ ఉంటుంది సార్.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే మనసు ఎటు పోతే అటు వెళ్ళిపోవాలి, మనిషి వెళ్ళిపోతూనే ఉన్నాడు
<laughs> అవును.
కదా.
అవును. హ్మ్.
ఆ ఇల్లు చూసాం, అలాంటి ఇల్లు మనకు కావాలి. ఈ బట్టలు, ఈ నగలు చూసాం, ఆ నగలు ఇమ్మీడియట్గా కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనివల్ల డెఫినెట్గా ఆ నిగ్రహం అనేది లేకపోతే డెఫినెట్గా ఈ విగ్రహానికి బోల్డ్ అన్ని సమస్యలు రావటం అనేది జరుగుతూ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అది ఆర్థిక పరమైన ఇబ్బందితో స్టార్ట్ అవుతుంది. మనం ఇంద్రియ నిగ్రహం లేక ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడితే ఆబ్వియస్గా ఆర్థిక ఇబ్బందులు వస్తాయి.
హ్మ్. అవును. అవును.
తర్వాత అయ్యో ఇబ్బందులు వచ్చి ఏం చేయాలి ఏం చేయాలని బాధపడ్డాం. అసలు ఈ ఇంద్రియాన్ని నిగ్రహించడం అనేదే అసలైన కీ.
అవును. అవును. అవును.
దాన్ని ఎలా సార్, ఎలా ఇంద్రియ నిగ్రహాన్ని మనం చేసుకోవచ్చు, ఎలా మన మనసుని కంట్రోల్లో పెట్టుకోవచ్చు?
తప్పకుండా మంచి ప్రశ్న వేశారు. ఇక్కడ ఏంటంటే ఆ బిల్డింగ్ కావాలనో, ఈ కారు కావాలని కోరుకోవడం తప్పు కాదంటాను నేను.
అవును.
కోరిక ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే కోరిక లేకపోతే ఫస్ట్ మనం అభివృద్ధి చెందం. మనిషికి కోరిక ఉండడం వల్లే కనిపెట్టాడు ఏదైనా కానీ. అప్డేట్ అవుతూ అప్డేట్ అవుతూ వచ్చాడు. నేనేమంటానంటే మీ కోరిక ఉండడం కరెక్టే, అది ధర్మబద్ధమైన కోరిక ఉండడం ఇంకా కరెక్ట్. దానికి మీకు నేనేమంటానంటే కోరిక తీర్చుకోవడం కోసం ఇంద్రియ నిగ్రహం కావాలి, కోరికను చంపుకోవడానికి కోసం కాదు.
<laughs> ఎలా అది ఒకసారి ఇంకొంచెం
కోరికను చంపుకోవడానికి ఇంద్రియ నిగ్రహం కాదు కావాల్సింది, కోరిక తీర్చుకోవడం కోసం ఇంద్రియ నిగ్రహం కావాలి. అంటే అలా అంటే చెప్తాను చూడండి. ఒక వ్యక్తి ఐఏఎస్లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నాడు. అతని ఇంద్రియ నిగ్రహం ఎక్కడ కావాలి? నేను ఏదైనా ఆటల వైపు వెళ్లకుండా ఉండడానికి ఇంద్రియ నిగ్రహం కావాలి,
డీవియేట్ అవ్వకుండా కరెక్ట్గా చదువుకుని. అవును, కరెక్ట్ సార్, కరెక్ట్, అర్థమైంది ఇప్పుడు.
అంతే కదా, రైట్. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంద్రియ నిగ్రహం ఇచ్చేది ఏమిటి అంటే మనము కొన్ని రూల్స్ ఖచ్చితంగా పెట్టుకోకపోవడం వల్ల ఇంద్రియ నిగ్రహం ఉండదు మనకి.
పెట్టుకో, సిస్టమాటిక్గా ఉండకపోవడం వల్ల కూడా.
అంటే ఖచ్చితంగా సిస్టమేటిక్గా అంటే నేను ఖచ్చితంగా ఇది చేస్తాను, నేను ఖచ్చితంగా 4 గంటలకు లేవలసిందే, లేచి తీరుతాను అని చెప్పి డిసైడ్ అవ్వాలి. నేను ఖచ్చితంగా కొన్ని కొన్ని రూల్స్ ఫాలో అవుతాను. చాలామందికి ఈ మధ్య వస్తున్న ప్రాబ్లం ఏంటంటే not only students, phone పట్టుకోగానే షార్ట్స్ ఎక్కువ చూస్తూ ఉంటాం. ఇలా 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 అయ్యి పాపం ఇదేమో 1000 ఏనుగుల బలంగా మారుతుంది వేలు, ఇలా చూసి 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 <laughs>
బరువు ఎక్కి నొప్పి వచ్చి.
విలువైన సమయం బలహీనపడుతుంది,
బలహీనపడుతుంది, చాలా టైం దానిపోతుంది.
టైం వేస్ట్ అవుతుంది.
అంటే నేను ఫోన్ చూడడం తప్పు అనట్లేదు, నేను అందులో కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఈ వ్యక్తికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ నేను ఇంతసేపు నేను ఫోను నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ చూస్తాను.
చూస్తాను.
ఎందుకంటే ఇవాళ రేపు అంతా ఫోన్లోనే ఉంది మనకి.
Correct correct
ఇప్పుడు చాట్ జీపీటీ ఫోన్లోనే చేయాలి, మనకి ఏదైనా ఒక సర్చింగ్ చేయాలి గూగుల్లో ఫోన్లోనే చేయాలి.
కరెక్ట్.
కొంతసేపు రిలాక్స్ అవ్వడానికి ఏమైనా జోక్స్ ఏవో చూస్తాం, కామన్ అది, ఎందుకంటే కొంత రిలాక్సేషన్ ఒక అరగంట సేపు గంట సేపు. కానీ నేనేమంటానంటే నువ్వు ఫోన్ చూడడం తప్పు కాదు, నేను అరగంటే చూస్తాను అని చెప్పి ఒక బలమైనటువంటి ఒక రూల్ పెట్టుకుని నువ్వు దానికి స్టిక్ ఆన్ అయి ఉండాలి. అలాగా నేను ఖచ్చితంగా ఇలా ఉంటాను అని చెప్పి కొన్ని ఎప్పుడైతే మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకుంటారో అక్కడ మీరు ఇంద్రియ నిగ్రహం మీకు ఉన్నట్టు ఇంక అక్కడ స్టార్ట్ అవుతుంది మీకు అక్కడ.
ఉన్నట్టు అవును. కరెక్ట్.
సర్వసాధారణంగా అందరూ ఏంటంటే నిగ్రహంగా ఉండాలి, నిగ్రహంగా ఉండాలనుకుంటారు. అలా అంత అవ్వదు. నేను ఖచ్చితంగా ఉంటాను. ఇంకోటి ఏంటంటే మీరు ఏదైనా మానేసినప్పుడు మీరు ఖచ్చితంగా ఉంటా అన్నప్పుడు అందరికీ చెప్పేసేయండి ఆ మాటని. ఏమొద్దంటే అందరికీ చెప్పేసాను కదా, పరువు పోతుంది, అరే వీడికి ఏంటి ఇది అనుకుంటారు అని పాటించడం మొదలు పెడతాం.
<laughs> పరువు పోతుందని అయినా పాటిస్తాం. కరెక్ట్, అలా అయినా పాటించడం మొదలు.
అలా అయినా పాటిస్తాం మనం.
సార్ మీరు కూడా ఎన్నో వేల jatakalu చూసున్నారు సార్, ఆబ్వియస్గా బిగ్ షాట్స్ని కూడా చూసున్నారు.
అవును అవును
నేను కూడా కొంత పెద్ద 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 వాళ్ళని ఇంటర్వ్యూస్ చేసినప్పుడు ఇప్పుడు మీరు కూడా సిస్టమాటిక్గా లైఫ్ని చేస్తూ ఉంటారు. వాళ్ళు పెద్ద అపర కోటీశ్వర్లు ఉంటారు, లేదా ఇష్టం వచ్చినట్టు ముసుగుదాన్ని పడుకోవడాలు, ఇష్టం వచ్చినప్పుడు లేవడాలు ఇట్లాంటివి ఉండవు, చాలా సిస్టమాటిక్గా ఉంటారు.
అవునవును అవును చేయరు. Because of వాళ్ళ లైఫ్లో దాని వాల్యూ తెలిసి ఉంటుంది వాళ్ళకి, వాళ్ళ లైఫ్లో దాని వాల్యూ.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. మనం కూడా అలా అవ్వాలంటే ఫస్ట్ మనకు ఆ పంక్చువాలిటీ అవ్వచ్చు, సిస్టమాటిక్గా బతకటం అవ్వచ్చు, అలవర్చుకోవాలంటారా?
అవును, అలవర్చుకోవాలి. ఎందుకంటే ఇవాళ రేపు సొసైటీలో పిల్లలకి ఇది చాలా లోపించింది.
అవును సార్.
ఎందుకంటే ఒకరు లేదా ఇద్దరు సంతానమే. ఒకప్పుడు అంటే 10 మంది ఉండేవారు, ఒకరే సంతానం అంటే ఇంకా గారాబం.
గారాబం
ఇప్పుడు నేను వీడికి చెప్తే వీడు నాకు శత్రువు అయిపోతాడేమో అని తల్లిదండ్రులు చెప్పట్లేదు గారాబంతో. కానీ నేను నూటికి 100% చెప్పాలి, నూటికి భావించినా చెప్పాలి, భావించినా కూడా చెప్పాలి.
చెప్పాలా సార్, చెప్పకూడదా సార్? మరేంటి చెప్పాలా? మరి శత్రువుగా భావిస్తాడు కదా పిల్లవాడు, చెప్పాలి. ఎప్పుడప్పుడు వాడు అర్థం చేసుకుంటాడా?
ఇప్పుడు పిల్లవాడు అగ్గిలో చేయబెడుతున్నాడు, తీస్తే శత్రువుగా భావిస్తాడు అనుకుంటారా, పెడతారా?
ఆపుతాం, ఆపేస్తాం.
వెనక్కి లాగుతాంగా, అంతే కదా. అంటే ఇక్కడ ఏమవుతుందంటే అమ్మ, నాలెడ్జ్ వాళ్ళకి అక్కడ పెరగకపోయేసరికి అది కరెక్ట్ అనుకుంటారు. అంటే ఎలా అంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, చిన్నపిల్లలకి స్నానం పెడదామంటే వాడు ఏడుస్తాడు, అన్నం తినమంటే ఏడుస్తాడు, ఓకే. అదేవిధంగా ఏదైనా మెడిసిన్ వేస్తుంటే ఏడుస్తాడు.
అవును,
వాడు ఏడుస్తున్నాడు కదా, వాడి మనోభావాలు దెబ్బతింటాయని మనం మానేస్తామా?
చేస్తాం, వేస్తాం.
అంతే కదా.
కరెక్ట్.
వాడి మనసుకు నచ్చకపోయినా మనం ఫుడ్ ఎందుకు పెట్టాలి, వాడి మనసుకు నచ్చినప్పుడే ఫుడ్ పెట్టాలంటావా?
అమ్మో అలా అనలేము.
అలా ఎలా అంటాం?
అవును, ఇది అంతే.
అంతే కదా. వాడు చేదుంది, అమ్మో చేదున్న మందు ఎలా వేస్తాం, వాడు ఎంత బాధపడతాడు, చేదున్న మందు వేస్తాం, నోరంతా చేదైపోతుంది అంటావా? వాడు ఆరోగ్యం బాగుంటుందని వేస్తాం. అలాగే చిన్నపిల్లలు టీన్స్లో
ఇది చిన్నపిల్లలు అప్పుడు సార్, టీన్స్ లో ఉన్నప్పుడు పిల్లలు చాలా స్టబన్ గా ఉంటారు.
ఉన్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి. అందుకే దీనికి ఒక సిస్టమ్ చెప్పారు. 5 సంవత్సరాల వరకు రాజు, 5 నుంచి 15 వరకు పనులన్నీ చెప్పాలంటారు. ఇక్కడ జరుగుతున్న మిస్టేక్ ఏంటంటే 5 నుంచి 15 వరకు అసలు పనులు చెప్పట్లేదు మనం. చదువుకో చదువుకో చదువుకో, కావాలంటే నాన్న వెళ్తారు ఎక్కడికైనా కానీ నువ్వు చదువుకో. ఏమైపోతుంది, మనం పని అప్పు చెప్పట్లేదు, హ్యాండిల్ చేసే విధానాన్ని మనం వదిలేస్తున్నాము.
తెలియట్లేదు.
హ్యాండిల్ చేసే విధానం 5 to 15 years మధ్యలో వస్తుంది పిల్లలకి. ప్రతి పని చేయాలి 5 to 15 years టైంలో ప్రతిదీ. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి how to handle తెలుస్తుంది. ఇంకోటి ఏంటి, ఈ 10 yearsలో 5 to 15లో మన మాట వినడం వాడికి అలవాటైంది. మన మాట వినడం ఎప్పుడైతే అలవాటైందో 15 తర్వాత ఫ్రెండ్గా మారి ప్రతిదీ మనం చెప్పేది వింటుంటాడు.
రైట్.
ఇది ఓ కరెక్టే ఇది. ఇంకోటి ఏంటంటే పిల్లలకి ఒకటి పక్కాగా చెప్పాలి, నువ్వు తల్లిదండ్రులు చెప్పేది ఈ ప్రపంచంలో ఎవరు మంచి కోరుతారంటే తల్లిదండ్రే.
100%.
దాని తర్వాత మీ ప్రపంచంలో గురువు కావచ్చు, ఇంకెవరైనా కానీ.
అవును అవును.
అది ఫస్ట్ ఫిక్స్ చేయాలి మైండ్లో. నీ మంచి కోరేది తల్లిదండ్రులే, తల్లిదండ్రులు తర్వాత ఇంకెవరైనా. ఫస్ట్ భగవంతుడు, భగవంతుడి రూపంలో ఉన్న తల్లిదండ్రులే.
తల్లిదండ్రులు,
దాని తర్వాత ఒక మంచి గురువు ఉంటే మంచి గురువు, దాని తర్వాత ఉంటే భార్యకు భర్త, భర్తకు భార్య, లేకపోతే వాళ్ళ పిల్లలు, లేదా ఒక మంచి ఫ్రెండ్, ఇలా తర్వాత తర్వాత వాళ్ళు వస్తారు.
పిల్లలు, ఫ్రెండ్. కరెక్ట్.
బట్ తల్లిదండ్రులే, భగవత్ స్వరూపులైన తల్లిదండ్రులే అనేది ఫిక్స్ చేయాలి ఫస్ట్.
Right sir.
ఎప్పుడైతే అది మనం చెప్పామో, నీకు ఇప్పుడు ఈ మెచ్యూరిటీ లేదు కాబట్టి నువ్వు ఇట్లా అనుకుంటున్నావు, మెచ్యూరిటీ డిఫరెన్స్. అక్కడ చిన్నపిల్లవాడికి అంత మెచ్యూరిటీ లేదు, అది కరెక్ట్ తప్పు అనుకుంటాడు, వద్దని మారం చేస్తాడు. కానీ అదే పిల్లవాడు పెద్ద అయిన తర్వాత తప్పు అంటాడు, అమ్మ నాకు ట్యాబ్లెట్ ఫస్ట్ నాకు తలనొప్పి ఉంది అంటాడు. అంతేగా నాకు చేదు ఉంది అన్నాడు. ఎందుకంటే ట్యాబ్లెట్ వేసుకుంటే తలనొప్పి తగ్గుతుంది తెలుసు.
వాడికి తెలుసు తెలుసు.
అక్కడ చేదు గురించి చూడ్డు, ఇక్కడ చేదు గురించి వస్తాడు, ఇక్కడ చేదు గురించి ఆలోచించాడు.
ఎగ్జాక్ట్. అవును, చూడు, జ్ఞానం వచ్చింది కాబట్టి.
అంతే కదా, జ్ఞానం వచ్చింది కాబట్టి.
Right sir.
ఆ జ్ఞానం లెవెల్స్ మనం మారుతాయి. మనం ఇప్పుడు వాళ్ళు ఏదో శత్రువులుగా చూస్తారని మనం అనుకుంటే రేపొద్దున పాడైపోయాక తల్లిదండ్రుల్ని ఆ పిల్లవాడు అంటాడు, నేను ఆ రోజు చదవకపోతే మీరు ఎందుకు చెప్పలేదు, మీది తప్పు అంటాడు.
నువ్వు చెప్పలేదు. కరెక్ట్ కరెక్ట్.
అందుకని నేనేమంటానంటే శత్రువుగా చూసినా ఏమనుకున్నా మీరు చెప్పండి దయచేసి. వాడు బాధపడుతున్నాడనో, అమ్మాయి బాధపడుతున్నానో, అబ్బాయి బాధపడుతున్నానో ఎట్టి పరిస్థితుల్లో చెప్పాల్సిన ధర్మం పట్టించుకోవాల్సిన పట్టించుకోకుండా ఉండొద్దు.
Right sir. ఇక ఇంద్రియ నిగ్రహం ఎలా తెచ్చుకోవాలి సార్? అంటే మీరు కోరికను తీర్చుకోవడానికి ఇంద్రియ నిగ్రహం ఉండాలి అని అన్నారు, which is very much true.
ఉండాలి, ఉండాలి కోరిక తీర్చుకోవడానికి.
కానీ ఆ కోరికను తీర్చుకునే విధంలో ఒక్కొక్కసారి కామం కూడా చాలా విపరీతంగా ఉండటము, పరస్త్రీ వ్యామోహం, పరపురుష వ్యామోహం కూడా చెందుతూ ఉండొచ్చు.
అవును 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 అవును
ఆ నిగ్రహం తెచ్చుకోవాలి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అమ్మ చెప్తుంది మనసు ఇది కరెక్ట్ కాదు అని చెప్పి మళ్ళీ వెళ్ళటం, ఇట్లాంటివి కూడా జరుగుతాయి సార్.
కరెక్ట్ కాదండి. అవును అవును.
సో టోటల్గా ఓవరాల్గా ఇంద్రియ నిగ్రహం కావాలంటే ఏం చేయాలి సార్?
కొన్ని సాధనలు ఉన్నాయండి. ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, నేను ఇందాక మొదట్లో చెప్పినట్టుగా నేను వీటిని వదిలేసిన అందరికీ చెప్పేసేయాలి నిజంగా. చెప్తే అందరికీ చెప్పేసుకున్నాను కదా, ఇప్పుడు చేస్తే ఏం బాగుంటుందని అది కొంతవరకు మిమ్మల్ని ఆపుతుంటుంది.
ఉపయోగపడుతుంది.
రెండవది, ఖచ్చితంగా కొన్ని రూల్స్ రాసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. నేను ఇవి ఖచ్చితంగా పాటిస్తాను, అది రోజు చూడాలి. మూడోది ప్రాణాయామం.
ప్రాణాయామం.
ప్రాణాయామం చేస్తే కూడా చంద్రుడు మీ జన్మజాతకంలో ఎప్పుడూ ఎవరికి ఇంద్రియ నిగ్రహం ఉండదు. అంటే చంద్రుడు వీక్గా ఉన్న వాళ్ళకి ఇంద్రియ నిగ్రహం ఉండదు, చంద్రుడు స్ట్రాంగ్గా ఉంటే ఇంద్రియ నిగ్రహం ఉంటుంది.
ఉండదు. ఓ, చంద్రుడేనా కీ రోల్ ప్లే చేసేది?
చంద్రుడు కీ రోల్. అలాగే బుధుడు పాడైపోతే కూడా ఇంద్రియ నిగ్రహం కానీ వాటిలో ఎనర్జైజ్ అయినప్పుడు కానీ ఏమవుతుందంటే విచక్షణ పెరుగుతుంది. విచక్షణ పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఇంద్రియ నిగ్రహానికి కారణం ఏంటంటే విచక్షణ. విచక్షణ వన్స్ విచక్షణ వచ్చేసింది, మీరు ఏది చేయాలి ఏది చేయకూడదు, ఏం చేస్తే ఏ ఫలితం వస్తుంది, సింపుల్ ఏమీ లేదు. ఇప్పుడు ఒక సమయం, గంట సమయం ఉంది, ఈ గంటను నేను దీనికి ఉపయోగిస్తే ఈ ఫలితం. ఇందాక ఒక ఎపిసోడ్లో చెప్పా కర్మ కర్మ ఫలితం అని.
అవును, కరెక్ట్.
ఈ కర్మ ఏంటి, దీని ఫలితం ఏంటి అనేది ఒక క్లారిటీ వచ్చేసిందంటే ఆటోమేటిక్గా సెట్ అవుతుంది, అక్కడే ఉంటుంది.
ఫలితం.
అప్పుడు మీరు మంత్రం చేయగా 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 then అది మీకు అది కనెక్ట్ అవుతుంది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
అది
ప్రాక్టీస్ తోటే ఏదైనా సాధ్యపడుతుంది.
ఇంకోటి, మనసు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మనసు బలంగా లేదు అన్నప్పుడు వాయువ్య స్థానంలో బియ్యం బస్తాలు పెట్టాలి. ఎందుకంటే చంద్రుడు బియ్యానికి కారకుడు, వాయువ్యం మనస్థానంగా చెప్తారు వాస్తుశాస్త్రంలో. చంద్రుడున్న ప్రదేశంలో ఎప్పుడైతే బియ్యం ఉంటాయో మనసు కకలావికలంగా వెళ్ళకుండా మనసు ఫస్ట్ కంట్రోల్లో ఉంటుంది.
రైట్, డెఫినెట్లీ, డెఫినెట్లీ. చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు sir, as usual. Thank you so much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.